మా ఇంట్లో వినాయక చవితి, అలాగే మేము ఉంటున్న Apartment లో బుజ్జి బుజ్జి గణపయ్య దర్శనం, అలాగే గణపయ్యని ఎలా రెడీ చేశారో ఈ వీడియోలో చూద్దాం. హాయ్ అండి, ముందుగా welcome back to our channel Kalpana's Basket. మా ఇంట్లో వినాయక పూజ, అలాగే నేనేమేం ప్రసాదాలు చేశాను, వినాయక చవితి ఎలా జరుపుకున్నాము, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్నీ డీటెయిల్గా చూపిస్తానండి. ఇక ఎందుకు ఆలస్యం, let's get into the video. So మార్నింగే లేచి గుమ్మం ముందైతే ముగ్గు పెట్టుకున్నాము. అలాగే నెక్స్ట్ వచ్చేసి గుమ్మానికి మామిడి తోరణాలు కూడా అలంకరించుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాను. నేనైతే ఇక్కడ చూపిస్తున్న ప్రసాదాలన్నీ చేశాను. యాక్చువల్గా అయితే మేము ఎప్పుడు కూడా వినాయక చవితి రోజే, అంటే ఆ రోజే మార్నింగే వెళ్ళేసేసి బొమ్మను తెచ్చుకుంటామండి. అయితే వినాయక బొమ్మను తీసుకొని అలాగే కొద్దిగా ఫ్రూట్స్, కొబ్బరికాయలు అన్నీ కూడా అప్పుడే తెచ్చుకున్నామండి. సో వచ్చేసేసి మళ్ళీ త్వర త్వరగా పూజ అయితే స్టార్ట్ చేసాము. ఈ ప్రసాదాలన్నీ చేసేసేసి ఈ పూజ అయితే ఇలా చేసుకున్నాము. సో లంచ్ అయితే ఇలాగ కంప్లీట్ చేసామండి. అయితే నార్మల్గా వచ్చేసేసి మార్నింగ్ కూడా షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ అంటే బొమ్మను తీసుకురావటం కానీ ప్రసాదాలు చేయటం కానీ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసరికి నాకు అంత షూట్ చేసుకోవాలని అనిపించలేదు. సో ఈవినింగ్ చేసుకుందాంలే అనేసి ఈవినింగ్ అయితే చేసుకున్నాము. ఇది వచ్చేసి ఈవినింగ్ పూజ అండి. ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా అనేసి ఇప్పుడైతే చేసుకున్నాము షూటింగ్ కూడా. సో ఈవినింగ్ వచ్చేసేసి జస్ట్ కొబ్బరికాయ అయితే కొట్టేసేసాము. అయితే మేము నిమజ్జనం కూడా ఈరోజే చేద్దాం అనుకుంటున్నాము. సో నార్మల్గా అయితే మనం 6 o'clock లోపల నిమజ్జనం చేయాలి కదా, అందుకని పూజ అయితే ఈవినింగ్ మళ్ళీ చేస్తున్నాము. నాకైతే పూజ చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించిందండి. అండ్ ఇంకొకటి వచ్చేసేసి నేను చెప్పాను కదా మేము ఉంటున్న Apartment లో కూడా పూజ ఎలా జరిగిందో చూపిస్తాననేసి. ఇది వచ్చేసి ముందు రోజు అనమాట. సో అప్పుడైతే డెకరేటింగ్ చేస్తూ ఉన్నారండి, ఇంకా కూడా లైటింగ్ కూడా ఫిక్స్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి వినాయక చవితి రోజు అనమాట. నేనైతే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అంతా అంటే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళేసేసి ఎలా బొమ్మను ప్రతిష్ఠ చేశారో, బొమ్మ ఎలా ఉందో చూద్దామని అనిపించింది. అప్పుడైతే మాత్రం పూజ కూడా కంప్లీట్ అయిపోయి ఉండిందండి మేము వెళ్ళేసరికి. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ పూజ అయితే చేస్తారు. సో నేను వచ్చేసి ఈవినింగ్ అయినా పూజకి వెళ్దామని చెప్పేసి ఈవినింగ్ అయితే వెళ్ళానండి. అయితే ఆ టైంకి ఇంకా ఎవరు రాలేదు. సో ప్రశాంతంగా అనిపించింది నాకైతే. అలాగా దేవుడికి దండం పెట్టుకున్నాను నేను. నాకైతే డెకరేటింగ్ కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసేసి 3 డేస్ ఉంచుతారనమాట వినాయకుడిని, మూడో రోజు నిమజ్జనం చేస్తారు. సో ఇక్కడ మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా పూజలు చేస్తూ ఉంటారనమాట. laddu చూడండి ఎంత బాగుందో. నాకైతే ఆ డెకరేటింగ్ కూడా చాలా బాగా అనిపించింది. అంటే సింపుల్గా ఉంది అండ్ అంతేకాకుండా చూసేదానికి చాలా బాగా అనిపించింది. నాకైతే ఎందుకో పర్సనల్గా అన్ని festivalలో కల్లా వినాయక చవితి అంటే చాలా ఇష్టం అండి. సో మేమైతే నిమజ్జనం చేద్దాం అనుకున్నాం కదా, అదే టైంకి వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఎలాగ ఎలాగ అనుకుంటా ఉన్నాము. అంతలోపల ఒక ఐడియా వచ్చిందండి. ఎలాగూ మిద్దె మీద అంటే మేమున్న అపార్ట్మెంట్లో పైనేనండి అది, మా ఫ్లోర్కి. అక్కడ ఎలాగో బొమ్మ ఉంది కదా, సో మన బొమ్మను కూడా వెళ్ళేసేసి వినాయకుడిని అక్కడ పెడదాం అనిపించింది. మేమైతే మాత్రం మా చిన్ని చిన్ని బుజ్జి గణపయ్యని తీసుకుని అక్కడ పెడదామని అయితే ఫిక్స్ అయిపోయామండి. సో నేనైతే చూడండి ఫస్ట్ అక్కడికైతే వెళ్తున్నాము. ఫుల్ వర్షం వస్తుంది కదా, ఇంకా పూజ కూడా స్టార్ట్ చేయలేదు. టైం అయితే మాత్రం 5:50 అలా అయిపోయింది. సో పూజ వచ్చేసేసి 7 o'clock అవుతుంది అన్నారు. నేనైతే మేమిద్దరం వెళ్ళేసేసి అంత లోపల మన అంటే ఇంట్లో పెట్టుకున్న బొమ్మను తీసుకెళ్ళేసి అక్కడైతే పెట్టేసేసి వచ్చాము. నాకైతే వినాయక చవితి చాలా సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. ఎందుకంటే నచ్చిన విధంగా పూజ చేసుకున్నాము, అలాగే ప్రసాదాలు కూడా చేసి పెట్టాము. అలాగే మా బొమ్మను తీసుకొచ్చేసేసి ఇక్కడైతే పెట్టేసేసాము. మా బుజ్జి బుజ్జి గణపయ్య అయితే చాలా బాగున్నారు కదా. ఇక్కడ చూడండి, ఇదే అపార్ట్మెంట్లో ఉన్న పెద్ద గణపయ్య అన్నమాట. laddu చూడండి ఎంత బాగుందో. అలాగే మీ ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Once again wish you happy Vinayaka Chavithi. If you like the video please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.